హలో ఎవ్రీవన్, బటానీ ఆలూ కుర్మా రైస్లోకి, చపాతీ, రోటీలోకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా అరకప్పు టమోటా, 5-6 పచ్చిమిర్చీలు మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 4 మీడియం సైజ్ బాయిల్ చేసిన ఆలూని క్యూబ్స్లా కట్ చేసుకొని ఈ సైజ్ ఆలూని పక్కన పెట్టుకోవాలండి. అది గ్రేవీకి పనికి వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నూనెను వేసి, నూనె కాగిన తర్వాత 1 స్పూన్ జీరా, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక మనం గ్రైండ్ చేసుకున్న టమోటా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. టమోటా వేగి నూనె పైకి తేలుతున్నప్పుడు అరకప్పు పచ్చి బఠానీ వేసుకోవాలండి. నేను బఠానీ అనేది ఓవర్ నైట్ నానబెట్టాను. ఇన్ కేస్ మీకు అప్పటికప్పుడు కావాలంటే బాయిల్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మూత తీసి బఠానీ ఉడికిందో లేదో చేత్తో పట్టుకొని చూడాలి. మెత్తగా ఉంటే ఉడికినట్టండి. అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఆలూని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటామండి. ఇన్ కేస్ మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు పల్చగా ఉన్న తర్వాత చిక్కబడిద్దండి గ్రేవీ అనేది. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని నూనె అలా పైకి తేలుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయటమే. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.